వందల సంవత్సరాల చరిత్ర గల ఈ mahabubnagar పాలమూరు బోనాల పండుగ అంటే telangana లో ఒక ప్రత్యేకత. బతుకమ్మ బోనాలు అనేది telangana సంస్కృతి. అలాంటి ఈ రవీంద్రనగర్ బోనాలు అనేది మొట్టమొదటగా ఇక్కడే ప్రారంభించిందని చెప్పినా తెలిసినా కూడా గతంలో telangana రాష్ట్రం ఏర్పడక ముందు అధికారికంగా జరుపుకునేది లేదు. ఇక్కడ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆ రోజు డిప్యూటీ సీఎంను, ఎండోమెంట్ మినిస్టర్ పిలుచుకొచ్చి అధికారికంగా ఇక్కడ జరుపుకోవాలి రవీంద్రనగర్ బోనాలు అని చెప్పి చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో మరి పట్టు వస్త్రాలతో అమ్మవారికి సమర్పించి అధికారికంగా జరుపుకునేటువంటి ఏకైక దేవాలయం ఈ mahabubnagarలో, పాలమూరులో రవీంద్రనగర్ పోచమ్మ దేవాలయం. మా వేద కౌన్సిలర్ ఆధ్వర్యంలో, దేవాదాయ కమిటీ చాలామంది ముఖ్యులు అందరి ఆధ్వర్యంలో 14 కన్నా ముందు గుడి, 14 తర్వాత గుడి, 14 కన్నా ముందు ఈ ఊరు, 14 తర్వాత ఈ ఊరు. బోనాల పండుగ వచ్చిందంటే తాగడానికి నీళ్ళు లేకుండా, స్నానాల కష్టం ఉండి ఎన్నో కష్టాలు ఉండే, రోడ్లు సరిగా లేకుండా అమ్మవారి దయ వల్ల ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటూ వచ్చినాం. ఆ రోజు నేను ప్రారంభించినటువంటిది అధికారికంగా కొనసాగడం చాలా సంతోషం. ఇలా అధికారికంగా బోనాల పండుగ జరుపుకోవడం, ప్రతి ఆడబిడ్డ బోనం ఎత్తుకొని వచ్చి ఈ ఊరు బాగుండాలి, మేం బాగుండాలి, అందరూ బాగుండాలని మొక్కడం అనేది ఒక పెద్ద సంస్కృతి సాంప్రదాయం ఇది. మునుముందు రోజుల్లో ఇంకా ఆ అమ్మవారి దయ వల్ల భవిష్యత్తులో ఇంకా ఈ mahabubnagarను తలెత్తుకొని తిరిగేటట్లు, mahabubnagar ఇంకా అభివృద్ధి జరిగేటట్టు చేస్తాం. అమ్మవారి దయ వల్ల ఇప్పుడు మేము కూడా మొక్కుతా ఉన్న అమ్మవారికి ప్రతి కుటుంబం హ్యాపీగా ఉండాలని, సంతోషంగా ఉండాలని, ప్రతి పిల్లలు బాగుపడాలని చెప్పి, mahabubnagar దినదిన అభివృద్ధి చెందాలని చెప్పి, అమ్మవారి దయ ఉండాలని చెప్పి మేము అమ్మవారిని కోరుకుంటున్నాం. గుర్తించి mahabubnagar పాలమూరు బోనాలంటే మా రవీంద్రనగర్ బోనాలే. రవీంద్రనగర్ పోచమ్మ గుడి మూలస్తంభం, గుండెకాయ లాంటి mahabubnagarకు ఈ గుడి కనుక ఇక్కడి నుంచే మనం ప్రారంభించాలని చెప్పి ఆనవాయితీ కనుక ఇక్కడ అధికారికంగా పట్టు వస్త్రాలతో దేవాదాయ శాఖ అధికారులు అందరు రావడం జరిగింది.